Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. నేను ఏడు శనివారాలు వ్రతం చేస్తున్నాను, అందరికీ తెలుసు కదండి. ఫస్ట్ వారం మాత్రమే అప్లోడ్ చేశాను, రిమైనింగ్ వీక్స్ నేను అప్లోడ్ చేయలేదు, నాకు టైం లేక. సో సిక్స్ వీక్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. This is the last week అనమాట. లాస్ట్ వీక్ మేము ఏం చేసామంటే, రాజమండ్రి దగ్గర vadapalliలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది, ఫేమస్ ఈ మధ్యకాలంలో అయింది, అందరికీ తెలుసు కదా. ఆ టెంపుల్కి అయితే స్టార్ట్ అవుతున్నామండి సెవెంత్ వీక్. మనం ఫస్ట్ వీక్లో ముడుపు కట్టాం కదండి, ఆ ముడుపునైతే ఆ టెంపుల్లో నేను హుండీలో వేస్తున్నాను అనమాట. ఒకవేళ మీరు Thirupathi వెళ్తే Thirupathi లో అయినా వేయచ్చు, లేదు రెండిటికి వీలు అవ్వట్లేదు అంటే మీ ఇంటి దగ్గరలో ఎక్కడైనా వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటే ఆ హుండీలో అయితే వేసేయండి. అలాగే దేవుడి మూలన అయితే అన్ని రోజులు ఉంచొద్దు, ఎందుకంటే మైళ్ళు అలాంటివి ఏమీ తగలకూడదనమాట. హుండీలో వేసేస్తే మనకి బెస్ట్ అనమాట. అన్ఎక్స్పెక్టెడ్ ఏమైనా జరిగితే సిచ్యువేషన్స్ మనం ఏమీ చేయలేం కదండి, ఆ ముడుపు కట్టింది అలా వేస్ట్ అయిపోతుంది. సో అందుకని చెప్తున్నాను. మేమైతే టిఫిన్ చేసేసి స్టేషన్కి అయితే వచ్చేసామండి. చూశారు కదా, అస్సలు ఖాళీ లేదు స్టేషన్లో, జనాలు ఎవ్రీ సాటర్డే కూడా ఇలాగే ఉంటారండి. ట్రైన్లో అయితే కొంచెం పర్వాలేదు, చాలామంది సెవెన్ సాటర్డేస్ కూడా వెళ్తారండి. మేమైతే జాబ్ పర్పస్లో ఉన్న వాళ్ళైతే అవ్వదు కదా, సో అందుకని సిక్స్ సాటర్డేస్ మేము ఇంట్లో పూజ చేసుకొని సెవెంత్ వీక్ అయితే వెళ్ళామన్నమాట. చాలామందికి డౌట్ రావచ్చు, సెవెన్ వీక్స్ కంప్లీట్ అయిన తర్వాత ఎయిత్ వీక్ కదా వడ్డీ సాటర్డే వెళ్ళాలి అని చెప్పేసి. కానీ స్వామివారు ఎప్పుడు రప్పించుకుంటే అప్పుడు వెళ్ళిపోవడం బెస్ట్ అండి. మేము యాక్చువల్గా ఎయిత్ వీకే వెళ్దాం అనుకున్నాము, కానీ ఏమైందంటే టికెట్స్ లేవన్నమాట రిజర్వేషన్లో. నేనైతే సెవెంత్ వీక్ చూడమని చెప్పాను, మా హస్బెండ్ ఎయిత్ వీకే లేవు, ఇంకా ముందు సాటర్డే ఎలా ఉంటాయి టికెట్స్ అని చెప్పేసి అన్నారు. కానీ అన్ఎక్స్పెక్టెడ్లీ త్రీ హండ్రెడ్ టికెట్స్ అయితే ఉన్నాయండి. వెంటనే అయితే రిజర్వేషన్ చేయించామన్నమాట. సో ఆ స్వామివారి అనుగ్రహం లేనిదే ఏమీ జరగదు కదా. మేము ఇంకా బయలుదేరిపోయాము. సో చూసారు కదా, ఆల్రెడీ మేము రాజమండ్రి అయితే దిగిపోయి vadapalli బయలుదేరిపోతున్నామండి. రాజమండ్రి స్టేషన్ దగ్గర నుంచి మనం vadapalli వెళ్ళడానికి థర్టీ త్రీ కిలోమీటర్స్, ఈజీగా వన్ అవర్ జర్నీ అయితే అవుతుందండి. మీరు కూడా vadapalli వెళ్ళాలనుకుంటే అయ్యో మాకు రూట్ తెలియదు అని చెప్పేసి ఎవ్వరూ భయపడాల్సిన అవసరం లేదండి. మనం రాజమండ్రి స్టేషన్ దిగి బయటికి వచ్చిన తర్వాత ఆటోలు చాలా అయితే ఉంటాయి vadapalli అని చెప్పేసి.
పర్ హెడ్ సెవెంటీ రూపీస్ అయితే తీసుకుంటారు. హ్యాపీగా అక్కడ ఎక్కి వచ్చేయచ్చు. ఓన్లీ సాటర్డే టైమింగ్స్లో మాత్రమే ఉంటారండి. సాటర్డే సండే ఉంటారు. రిమైనింగ్ టైమింగ్స్లో అయితే ఆటోలు అవైలబుల్గా ఉండవు. సో రావులపాలెం వెళ్ళి మనం అక్కడి నుంచి రావాలంట. మేమైతే టెంపుల్ దగ్గరికి రీచ్ అయిపోయామండి. సో చూసారు కదా వెహికల్స్ అయితే ఎన్ని ఉన్నాయో, జనాలు కూడా చూడండి చాలామంది ఉన్నారు. అసలు చాలా రష్గా ఉంది, ఖాళీ లేదు. మేమైతే ఫస్ట్ తల తీయించుకోవడానికి అయితే వెళ్తున్నామండి. అక్కడ ఫ్లవర్స్ అవి అమ్ముతున్నారు కదా, అటు సైడ్ అలా వెళ్తూ ఉంటే మనకి తల తీయించుకోవడానికి అవుతుందన్నమాట. చాలా మందికి డౌట్ ఉంది తలనీలాలు ఇవ్వచ్చా లేదా అని చెప్పేసి. ఇవ్వచ్చండి హ్యాపీగా. టికెట్ అయితే ఫార్టీ రూపీస్ ఉంటుంది. మేము ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు జస్ట్ గోదావరి దగ్గర అలా తీసేవాళ్ళు, టికెట్ ట్వంటీ రూపీసే ఉండేది. కానీ ఇప్పుడు రూమ్ లాగా Thirupathi లో ఎలా అయితే ఉంటాయో మన దేవస్థానాల్లో అలాగా కట్టారండి. ఫార్టీ రూపీస్ టికెట్ చేశారు. ఫస్ట్ టైం వచ్చినప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉందండి. ఇప్పుడు గోదావరి దగ్గర ఇలాగ ట్యాప్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, స్నానం చేయడానికి బాత్రూమ్స్ కూడా ఉన్నాయన్నమాట. ఎవరైనా దూరం నుంచి రావాలి, ముందు రోజే వచ్చేసి ఇక్కడ స్టే చేసి మార్నింగ్ దర్శనం చేసుకోవాలి అనుకుంటే బాత్రూమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. చాలా అప్డేట్ చేశారు. ఇక్కడ వినాయకుడి టెంపుల్ కూడా ఉంటుంది. ఫస్ట్ ఇక్కడికి వచ్చి గోదావరి దగ్గర అట్లీస్ట్ కాలు కడుక్కోనో తల మీద నీళ్ళు చల్లుకోనో వినాయకుడిని దర్శించుకొని మనం వెళ్తే చాలా బాగుంటుందండి. మనకి ఇక్కడ వెయిట్ చేయడానికి చూసారా ఇలా చైర్స్ టైప్లో ఉన్నాయన్నమాట. తల తీయించుకొని అయితే వచ్చేసారు. ఫ్రెష్ అయిపోయి దర్శనానికి వెళ్ళిపోతాము. చేయండి.
గుండు బాస్ బాస్ గుండు బాస్ గుండు గుండు గులాబ్ జామ్.
అప్పుడు అలా నడదంటే ఉండేవాడిని. ఇప్పుడు పర్లేదు కొంచెం. చూడు, ఇంకేం మర్చిపోలేదు కదా. పెట్టావా నేను?
మేము వెళ్తుంటే అలాగా మధ్యలో అమ్మవారి టెంపుల్ కూడా ఎదురైందండి. సో ఒకసారి అమ్మవారికి కూడా దండం పెట్టుకొని ఇక్కడ టెంపుల్కి వెళ్తూ ఉంటే మధ్యలో బ్యాగ్స్ అయితే కనిపిస్తాయండి. సో బ్యాగ్స్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అంటే క్వాలిటీ అయితే చాలా బాగుంది. నేను చాలా వెయిట్ పెట్టాను కానీ అది ఇంత కూడా చినగలేదన్నమాట. సో తీసుకొని ఒక బ్యాగ్ అయితే మేము వచ్చేసాము. చూసారు కదా, ఏడు ప్రదక్షిణాలు అయితే చేయాలి. జనాలు చాలా మంది ఉన్నారు, అసలు ఫాస్ట్గా నడవడానికే అవ్వదు, తోసుకుంటూ వెళ్ళిపోలేము కదా. మాకు సెవెన్ ప్రదక్షిణాలు చేయడానికి ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే పట్టిందండి. నియర్లీ వన్ అవర్ వేసుకోండి. ఒక ఇంపార్టెంట్ విషయం అయితే చెప్తానండి, మీరు ఏ టెంపుల్కి వెళ్ళినా సరే క్యాష్ మాత్రం చాలా జాగ్రత్తగా ఉంచుకోండి. తీసుకువెళ్తే కనుక ఫోన్పే అయితే ప్రాబ్లమే లేదు. ఎందుకంటే ఇక్కడ ఒకరిది ఫోన్ పోయింది, ఒకరిది వెండి పట్టి పోయింది, ఒకళ్ళ ఆధార్ కార్డులు అవన్నీ వదిలేశారు. సో ఆధార్ కార్డులు అంటే మనం ఆన్లైన్లో తీసుకోవచ్చు మళ్ళీ. ఇంకొకరిది అయితే twenty thousand five hundred rupees cash అయితే పోయిందండి. సో చాలా చాలా బాధ అనిపించింది. అందుకే టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఫైనల్లీ మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. మేమైతే అసలు ఖాళీ లేదని చెప్పేసి టూ హండ్రెడ్ రూపీస్ టికెట్స్కి అయితే వెళ్ళామండి. మాకు దర్శనం కంప్లీట్ అయ్యేసరికి టూ అవర్స్ పట్టింది. సో ఫ్రీ దర్శనం అయితే ఇంకెలా ఉంటుందో చూసుకోండి, ఎన్ని అవర్స్ పడుతుంది అనేది. మనం అలాగే ఇందాక తల తీయించుకోవడానికి వెళ్ళాం కదండి, అటు సైడ్ వెళ్తే కనుక భోజనాలు కూడా పెడతారనమాట. ఈరోజు మొత్తం పెడుతూనే ఉంటారు సాటర్డే అయితే. సో చక్కగా భోజనం చేసేసి మేమైతే బ్యాక్ టు హోమ్ బయలుదేరిపోయాము రైల్వే స్టేషన్కి. నెక్స్ట్ ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను, ఇక్కడ పూతరేకులు అయితే చాలా ఫేమస్, కంపల్సరీగా తీసుకోండి, చాలా బాగుంటాయి. నెక్స్ట్ పువ్వులు కూడా చాలా తక్కువ కాస్ట్కే వస్తున్నాయండి, అర కేజీ ఫిఫ్టీ రూపీస్ అలా ఇస్తున్నారనమాట. ఇంకా బొమ్మలు ఏమైనా కొనాలనుకుంటే అస్సలు కొనద్దండి, ఎందుకంటే వేస్ట్ ఆఫ్ మనీ, చాలా ఎక్కువ కాస్ట్ అయితే చెప్తున్నారు. ఇంకా చాలామందికి ఏడు శనివారాలు వ్రతం చేసినప్పుడు నాన్ వెజ్ తినకూడదా అని డౌట్ రావచ్చండి. నాన్ వెజ్ తినచ్చు, కానీ మీరైతే ఫ్రైడే, సాటర్డే, సండే మానేయండి. ఎవరైతే పూజ చేస్తున్నారో నాన్ వెజ్ తినకుండా ఉండలేము అన్న వాళ్ళు, ఒకవేళ పర్వాలేదు మేము ఉండగలము అనుకుంటే కనుక సెవెన్ వీక్స్ కంప్లీట్ అయ్యే వరకు తినకండి. మేమైతే మార్నింగ్ సిక్స్ థర్టీకి స్టార్ట్ అయ్యామండి. మేము నైట్ ఇంటికి వెళ్ళేసరికి నైన్ థర్టీ అయితే అయిపోయిందనమాట. షిరిడి ఎక్స్ప్రెస్ అయితే ఎక్కామండి సిక్స్కి. స్పెషల్ ట్రైన్ అంటే ఓన్లీ సాటర్డే సండే మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. రిజర్వేషన్ అయితే లేదండి. సో డోర్ దగ్గర అయితే కూర్చున్నాము మేము, కాలు నొప్పులు వచ్చేసి. స్టేషన్లో చూడండి మార్నింగ్ ఎంత రష్గా ఉందో, ఇప్పుడైతే అంత ఖాళీగా ఉంది, చాలా చల్లగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా ఏమన్నా మీకు డౌట్స్ ఉంటే కనుక నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి, కంపల్సరీగా రిప్లై అయితే ఇస్తాను. సో వీడియో నచ్చితే please like, share and subscribe my channel. Thank you.